ఇంత వర్షం పడుతుంటే ఇంట్లోకి ఎవరైనా రావాలన్నా, ఇంట్లో ఫంక్షన్స్ చేసుకున్నా, లేకపోతే మనమే బయటికి వెళ్ళాలన్నా ఎంత చిరాగ్గా ఉంటుందో చెప్పండి. రేపు మాత్రం ఇలాంటి వర్షం పడకూడదని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తమ్నైల్ చూసి మీకు అర్థమైపోయి ఉంటుందండి మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది. హాయ్, హలో, నమస్తే, welcome to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. మా ఫ్యామిలీలో ఉండే ఫన్ మేమంతా ఎలా ఎంజాయ్ చేసామో ఒక రే రోజంతా కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీ వరకు వచ్చేస్తుందండి. ఇది మేము గుడికి వెళ్ళే ముందు రోజు నైట్ అండి. ఇంట్లో పెయింట్ అది వేస్తారు కదండి, దేవుడి గది అంతా కూడా మేమే మేకలు అవి కొట్టుకుని అంతా కూడా సెట్ చేసుకున్నాం. ఇల్లు కూడా మొత్తం శుభ్రం చేసేసుకున్నామండి. ఇంకా చిన్న చిన్న సర్దుకోవాల్సినవి కొంచెం ఉన్నాయి, కానీ ఈ ఫంక్షన్ హడావిడి అంతా అయిపోయిన తర్వాత సర్దుకుందామని చెప్పి కొంచెం అయితే అలా వదిలేసాము. ఇక తెల్లవారే లేచి మంగళవారం మార్నింగ్ చూడండి వ్యూ ఎలా ఉందో. చాలా మబ్బుగా ఉందండి. భయం వేసింది ఎలా వర్షం పడితే ఎలా జరుగుతుందో ఏంటో అని. కానీ ఆ అమ్మవారి దయ వల్ల మేము వచ్చే వరకు కూడా వర్షం అయితే పడలేదు. దానికైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి కదండి గొర్రెలు, వాటిలో ఒక గొర్రెని ఇప్పుడు అమ్మవారికి మొక్కుకున్నామండి. అసలు ఇప్పుడు మేము ఎందుకు ఇలా అమ్మవారికి ఏటని మొక్కుకున్నామంటే, ఇదైతే మావయ్య ఉన్నప్పుడు ఇల్లంతా పూర్తయిన తర్వాత కోటమ్మ అనేది మా ఇంటి అమ్మవారండి. మీకు నేను చాలా వీడియోస్లో చెప్పే ఉన్నాను. మా ఇంటి ఎలవేల్పు ఆవిడ. మేము ఎప్పుడు ఏ పూజ చేసుకున్నా, ఇంట్లో ఏ చిన్న పని చేసుకున్నా ఆవిడని తలుచుకోకుండా చేసుకోమండి. అందుకే ఇల్లంతా పూర్తయి కరెంట్ అది వచ్చేసి అంతా బాగా అయిపోతే మా ఫ్యామిలీ అంతా కూడా సెలబ్రేట్ చేసుకుందామని మా అయితే మొక్కుకున్నారండి. మేము ఇల్లు స్టార్ట్ చేసింది టూ థౌజండ్ ట్వంటీ టూలో అండి. ఇల్లు పూర్తయింది మాత్రం ట్వంటీ ఫోర్లో. అంటే మంచి ముహూర్తం కోసం అలాగే ఇంట్లో మొత్తం పూర్తయ్యేటప్పటికి టూ టూ ఇయర్స్ కాదు కానీ వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టిందండి. ట్వంటీ టూ లాస్ట్లో అయితే స్టార్ట్ చేసాము. ట్వంటీ ఫోర్లో సెకండ్ మంత్లోనే గృహప్రవేశం అయిపోయిందండి. కానీ మాకు కరెంట్ రావడం కొంచెం లేట్ అయింది. జూలై ఫిఫ్త్న అయితే ఈ ఇంట్లోకి పూర్తిగా రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఏవో ఒకటి అమ్మవారికి పూజలని, స్వామి మాలలు వేయడం, అలాగే పండగ వెళ్ళిపోయిన తర్వాత చేద్దామని అయితే అనుకున్నాం. పండగ వెళ్ళిన వెంటనే అమ్మవారికి మొక్కు తీర్చేసుకుందాం అనుకున్నామండి. కానీ సడన్గా మా ఆయనకి బాగాలేకపోవడం, అతను చనిపోవడం వల్ల ఇంకా ఇది చేయలేకపోయాము. కానీ ఇప్పుడు ఏంటంటే వరుసగా కష్టాలు అయితే వస్తున్నాయి ఏంటి అని అనుకుంటే చాలామంది పెద్దవాళ్ళు ఇలా అమ్మవారికి మొక్కు తీర్చుకోండి, ఇంట్లో కూడా మీకు బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అని అయితే చెప్పారు. అందుకే ఇప్పుడు మావయ్య చిన్న మావయ్యకి కూడా కొంచెం బాగానే ఉందండి. అందుకే ఇక లేట్ చేయకుండా ముందు అమ్మవారికి అయితే మొక్కు తీర్చేసుకుందామని చెప్పి అందుకే ఫాస్ట్గా ఇంటికి పెయింట్స్ కూడా వేయించేసామండి. మావయ్య చనిపోయి ఆరు నెలలు అయింది కాబట్టి ఇప్పుడు మొక్కులు అవి కూడా తీర్చుకోవడం పర్లేదు అని చెప్పారు. అందుకే ఇంటికి పెయింట్స్ అవి పూర్తయిపోయిన తర్వాత వెంటనే అమ్మవారికి మొక్కు చెల్లించుకుంటున్నాము. ఇక కొట్టం వెళ్ళే రూట్ అంతా కూడా, గుడికి వెళ్ళే రూట్ అంతా కూడా చాలా బాగుంటుందండి. మంచి మంచి లొకేషన్స్ అయితే మీకు కనిపిస్తూ ఉంటాయి. నేను చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసానండి. ఆటోలో అయితే ఫుల్ ఖాళీ లేదు, అలాగే తీసాను. ఇక రెండు ఆటోలు అయితే పెట్టుకున్నామండి, కొంచెం ఎక్కువ మందే వస్తారు. ఇక ఎలా అయితే గుడికి అయితే వచ్చేసాము. తెల్లవారే బయలుదేరిపోదాం అనుకున్నామండి, కానీ ఆడవాళ్ళతో ఎనిమిది అంటే పది అవుతుంది. మేము వచ్చేటప్పటికి పదకొండు అయిందండి. కరెక్ట్గా ఎయిట్ కల్లా ఇక్కడ ఉండాలనుకున్నాం, కానీ పదకొండు అయితే అయిపోయింది. చాలా లేట్ అయిపోయింది. ఇక అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలండి, లేకపోతే మా హస్బెండ్స్ వాళ్ళు తిట్టేస్తారు. ఆటో అయితే ఇరుక్కుపోయిందండి, అందులో మావయ్య వాళ్ళు ఉన్నారు. ఎంతమంది లాగినా సరే రాలేదు. వర్షాకాలం కదండి, కొంచెం గుంతలు అవి ఎక్కువ ఉండి ఆ వాటర్ వల్ల రాలేదు. ఎట్టకేలకి మొత్తం మగవాళ్ళందరూ ట్రై చేసినప్పటికీ వచ్చింది. ఇక అమ్మవారికి మొక్క అయితే తీర్చుకుంటున్నామండి. ముందైతే గుడి చుట్టూ గొర్రెపోతుని మొక్కి అందరం కూడా మా ఫ్యామిలీ అంతా కూడా మొక్కి మూడు రౌండ్లు అయితే వేస్తారు, ప్రదక్షిణలు చేస్తారు కదండి. ఇప్పుడు ఇలా అమ్మవారిని చూడగానే మావయ్య కూడా ఉంటే మాతో పాటు చాలా బాగున్నానైతే అనిపించింది. చాలా ఎమోషనల్ అయ్యాము. ఇక లోపలికైతే వీడియోస్ అయితే అలౌ చేయరండి. బయట ఇక్కడ ఒక చె అమ్మవారి చెట్టు అయితే ఉంటుంది. ఇక్కడ మనం మనసులో ఏదన్నా కోరుకుని ముడుపు కట్టుకోవచ్చు. అలాగే దీపాలు కూడా ఇస్తారండి, నెయ్యి దీపాలు. అవి తీసుకుని వెలిగించినా మన కోరికలు తీరుతాయని అయితే చెప్తారు. అలాగే పక్కనే ఒక పో చిన్న పోతురాజు గుడి అయితే ఉంటుందండి. అక్కడే మనం కొబ్బరికాయలు అవి కొట్టుకుని మొక్కుకోవచ్చు. చుట్టూ చాలా ప్లేస్ అయితే ఉంటుందండి. మనం వంటలు అవి చేసుకోవడానికి చాలా ఫ్యామిలీస్ అయితే వచ్చి ఉండొచ్చు. వర్షం వచ్చినా ఎక్కువ ఎండ కాసినా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక వచ్చిన వెంటనే లేట్ అయిపోయిందని చెప్పాను కదండి. ఇక వంట ఆయన కూడా మాకన్నా ముందే వచ్చేసి ఉన్నారు. ఆయన చెప్తుంటే ఇక అందరం మా ఫ్యామిలీ అంతా కూడా కటింగ్ చేయడం, కడగడం చేయడం అన్నీ కూడా చేస్తున్నారు. ఇక ఇక్కడ పిల్లలు కూడా చక్కగా ఆడుకుంటున్నారండి. మా పనులు అయితే మేము చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడ పిల్లలకి కావాల్సినవన్నీ కూడా దొరుకుతాయి. అలాగే ఇంట్లో కావాల్సినవన్నీ కూడా అమ్ముతారండి.
చాలా బాగుంటుంది. మా వెల్ వెళ్తే ఫ్యామిలీతో మంచిగా ఎంజాయ్ చేసి అయితే రావచ్చు. ఒకప్పుడు ఇక్కడ ఓడలతో పెద్ద పెద్ద చెట్లు అయితే ఉండేయండి. మా తాతయ్య ఉన్నప్పుడు, ఆయన మొక్కుకున్నప్పుడు మేము కూడా చా ఫ్యామిలీ అంతా కూడా అప్పుడు కూడా వెళ్ళాము. అప్పుడు చక్కగా ఓడల్లో ఊగేవాళ్ళమండి. అప్పుడు కూడా చాలా బాగుండేది. కానీ ఇప్పుడు కొంచెం గుడి అంతా క్లీన్ చేయడం వల్ల కొన్ని కొన్ని చెట్లు అవి కూడా క్లీన్ చేసి ఇలా షెడ్లు అయితే కట్టడం జరుగుతుంది. ఎక్కువ ఏటలను వేసుకోవడం, భోజనాలు పెట్టుకోవడం చేస్తున్నారని చక్కగా ఇలా షెడ్లు అయితే కట్టారు. వాటర్ ఫెసిలిటీ ఏంటి, కరెంట్ ఫెసిలిటీ ఏంటి, అంతా కూడా చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా గవర్నమెంటే నడిపిస్తుంది. ఇక మా ఫ్యామిలీ అంతా కూడా బాగా హెల్ప్ చేస్తారండి మాకు. పక్కన కూర్చోవడం అనేదే ఉండదు. అందరం కూడా తలా చేసుకుని చక్కగా కట్ చే కట్ చేయడం అని అన్ని పనులకి సర్దుకుంటారు. అది మాత్రం చాలా బాగా అనిపిస్తుందండి. అయ్యో గుడికి రావడమే లేట్ అయిపోయింది, లేట్ అవుతుందా, పిల్లలు ఆకలితో ఉంటారు అని అయితే భయపడ్డాము. కానీ చక్కగా అన్నీ కూడా టైంకి సరిపోయాయండి. రాగానే మొక్కు బాగా తీర్చుకోవడం, అమ్మవారి దర్శనం ఫాస్ట్గా అయిపోవడం, ఇక వంటలు కూడా అతను కూడా చాలా బాగా చేశారు, మంచి ఫాస్ట్గా కూడా చేశారండి. ఇక పిల్లలైతే మంచి టైం పాస్ అయితే అవుతుంది. ఫ్రీగా ఉంది, చల్లగా ఉంది, చక్కగా ఆడుకుంటున్నారండి.
ఇక మటన్ అది కొట్టించడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదండి. ముందైతే వెజ్ ఐటమ్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. మేము వచ్చేటప్పటికి అన్ని సామాన్లన్నీ రెడీ చేసి ఉంచితే అతను రైస్, రసము, అలాగే ఒక వంకాయ కర్రీ కూడా వండారండి, వెజ్ కర్రీ. కొంచెం మంది తినలేని వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇక అన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారికి నైవేద్యం అయితే పెడుతున్నాము. వండిన ఐటమ్స్ అన్నీ కూడా పెట్టాలండి, అందుకే ఇలా పెడుతున్నాము. ఇప్పుడు ఎవరికి అంత హెల్త్ బాగుంటుందని చెప్పి ఎక్కువ బిర్యానీస్ అవి మసాలాలు ఎక్కువ లేకుండా చక్కగా చేయమంటే అతను కూడా చాలా చక్కగా చేశారు. ఇక అక్క మేమందరం కూడా నైవేద్యం పెట్టి దండం పెట్టుకొని ఇప్పుడు ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేయాలండి.
Bye friends.
ఎక్కడ కూర్చోడానికి చూసాను.
Hi friends. అమ్మా తీసానమ్మా. Okay okay.
Hi friends.
అమ్మో సుజాతక్క హాయ్ చెప్పమ్మా. తుడుస్తు
అమ్మకి పనే ఖాళీ లేదు, మాయ చెప్పడానికి ఖాళీ ఎక్కడ ఉంది?
పూజమ్మ, పూజమ్మ హాయ్ చెప్పు.
అన్నలో పెట్టేసి టీవీ చేస్తాను చల్లని నెలకొడుకుంటాను నాకు
వీడియో తీసుకో నువ్వు. ఐస్ ఐస్ తింటున్నాం ఫ్రెండ్స్.
ఇక కట్ చేసినవంటి కూడా మొత్తం హాల్ అంతా ఉంది కదండి, అదంతా క్లీన్ చేసి ఇక భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి. అప్పటికే ఒంటి గంటన్నర రెండు అయిపోతుందండి. ఇక పిల్లలందరూ కూడా ఫస్ట్ అయితే పిల్లలు అయితే తినేస్తున్నారు. ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి, చూడండి.
అండి పాపం ఫస్ట్ వాళ్ళు తినకుండా పిల్లలకి తిరిగి
తినిపిస్తున్నారు పాపం.
ఇక పెద్ద తల్లి,
ఈడు పెద్ద తండ్రిని.
పెద్ద తల్లి ఐటమ్స్. పెద్ద నాన్న ఏంటిది మటను,
ఇంకే పని చేద్దాం.
దేవా మటన్ చికెన్ ఫోన్ మీద
వంకాయ వంకాయ మనం వెజిటేరియన్ అండి.
ఇది వెంకీ వెజిటేరియన్. ఓకే, రసం అండ్ వాటర్ ప్యాకెట్స్ కూడా మరి అవి కూడా ఉండాలి కదా.
రసం. అయ్యే అయ్యేందుకు ఇది చాలా
ఫస్ట్గా ఇంటి పెద్ద వెనకతల
పెద్ద అక్క,
పెద్ద అక్క,
మూలం మూలం
పెద్ద అత్త, వెనకాల చిన్న చిన్న అత్త.
చిన్నత్త, చిన్నత్త,
అందరికన్నా అందరికన్నా చిన్న అత్త, మధ్యలో అత్త, ఇంకా అవతల పెద్దమ్మ, పెద్దమ్మ పిన్ని పిన్ని.
చిన్నత్త, అందుకే పిన్ని. మా అక్క ఇప్పటి వరకు కష్టపడి తుడిచింది రెండు హాయ్ అంత నేర్.
ఇక అందరూ భోంచేస్తారండి. పాపం వీళ్ళంతా లాస్ట్లో వడ్డించి కొంచెం రైస్ కూడా సరిపోకపోతే రైస్ వండిన తర్వాత అయితే తింటున్నారు. మా హస్బెండ్స్ ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళంతా కూడా అయిపోయిన తర్వాత లాస్ట్లో తింటున్నారండి. ఇక లేడీస్ అంతా కూడా తినేసాము. ఆటో డ్రైవర్కి ఏదో పని ఉందని చెప్పి ముందు అమ్మమ్మ వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారండి. మేమైతే కొంతమంది మాత్రం ఉండిపోయాము. ఇక వచ్చిన చుట్టాలు కూడా కొంచెం లేట్ అవుతుంది, అలాగే వర్షం కూడా పడే టైం అవుతుంది, ఫుల్గా మబ్బు అయితే వచ్చేసింది. అందుకే కొంచెం వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇక వాడేసుకోవడమే కాదు, నీట్గా చేసి కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి అక్క నేను గిన్నెలు అవి శుభ్రంగా చేసి హాల్ అంతా కూడా నీట్గా తుడిచేసిన తర్వాత అన్నీ చేసి వెళ్ళామండి. ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా ఇలా గ్రూప్ మీటింగ్ ఎప్పుడో చాలా రోజుల తర్వాత కలిసామండి ఈ ఫ్యామిలీ మీటింగ్. ఎప్పుడు ఇలా కలుసుకుని చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. కానీ ఏంటంటే కొంచెం అందరి ఇంట్లో కూడా హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల చాలా రోజుల తర్వాత కలిసామని చెప్పి మావి కూడా చాలా ఫ్రీగా ఉన్నారండి వాళ్ళతో. చాలా బాగా అయితే అయ్యింది. వర్షం రాలేదు, అమ్మవారి మొక్కు బాగా చెల్లించుకున్నాం, దర్శనం కూడా చాలా బాగా జరిగింది, మనశ్శాంతిగా ఉందండి ఇప్పుడు. నిజంగా మళ్ళీ ఎప్పుడు మా ఫ్యామిలీ అంతా కలుసుకుంటామా అని మళ్ళీ వెయిట్ చేస్తున్నాము. ఇక పిల్లలు కూడా ఫుల్గా ఆడేశారు కదండి, ఇక ఆటోలో అయితే పడుకుని పోయారు ఫుల్గా.
ఇక ఫుల్గా మబ్బేసి ఉందండి. ఎప్పుడు వర్షం వస్తుందో తెలీదు. మేము ఇంటికి వెళ్ళే వరకు కూడా రాకుండా ఉంటే మంచిది. ఇప్పుడు వచ్చినా పర్లేదండి, ఎందుకంటే అంతా అయిపోయి ఫ్రీగా వెళ్ళిపోతున్నాం కదా. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మాన్సూన్ సీజన్లో అయితే ఇంకా బాగుంటుందండి చుట్టూ. చూసారు కదండి, ఇదైతే ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మరొక మంచి వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటానండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.